పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీ ఏదైతే పదహైదు రాష్ట్రాలకు పైబడి అధికారంలో చేపట్టడంతో పాటుగా ముచ్చటగా పదకొండవసారి ఎర్రకోట పై నుంచి ప్రధానమంత్రి హోదాలో నరేంద్ర మోడీ గారు భారతదేశం మువ్వన్నెల జెండాను ఎగిరేసినటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని మించి ఈరోజు రాష్ట్రంలో కూటంలో భాగస్వామ్యమైనటువంటి భారతీయ జనతా పార్టీని అనంతపురం జిల్లాలోని అనంతపురం పట్టణంలోని రాణి నగర్ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయాలి నరేంద్ర మోడీ గారి పాలన్ని ఈ రాణి నగర్ కి మరింత చేరువ చేయాలన్న ఆలోచనతో ఈరోజు బలమైన మాస్ లీడర్ ఈ ఏరియాకి సంబంధించినటువంటి వడ్డే ఉప ఉప్పు శ్రీనాథ్ గారు ఈ రోజు భారతీయ జనతా పార్టీలోకి మా భారతీయ జనతా పార్టీ కుటుంబంలోకి రావడం జరుగుతోంది వారిని భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా యువ మోర్చ ప్రతి ఒక్క కుటుంబ సభ్యుల తరఫున స్వాగతం తెలియజేసుకుంటూ ఇట్లానే భారతీయ జనతా పార్టీ దేశ వ్యాప్తంలో బలోపేతం అయ్యే దాంట్లో భాగంగా ప్రతి ఒక్క గ్రామ గ్రామంలో ప్రతి ఒక్క బూత్ లో కూడా రానున్న రోజుల్లో బలోపేతం చేస్తాం ముఖ్యంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచకమైన పాలన్ని ఏదైతే ఈ రోజు భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం జనసేన యొక్క కూటమి ఏదైతే జగన్మోహన్ రెడ్డి అనే రావణ రావణాసుడిని రాష్ట్రం నుంచి పారద్రోలారో రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి మరొక అవకాశం అనేది లేకుండా ఆ రకంగా భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం జనసేన యొక్క పాలన ఈ రోజు రాష్ట్రంలో వంద రోజుల్లోనే ఏం చేశామని ఇది మంచి ప్రభుత్వం అనే పేరు మీద చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు పురంధేశ్వర్ గారు జనాల్లోకి వెళ్ళడం జరుగుతోంది దాంట్లో భాగంగానే జనాలు ప్రజల నుంచి వచ్చే రెస్పాన్స్ లోనే వాళ్ళందరినీ కూడా భారతీయ జనతా పార్టీలోకి తీసుకుంటాం తప్పకుండా బీజేపీని బలోపేతం చేసుకుంటాం మా సంఖ్య ఏదైతే ఉందో ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ సర్పంచ్ లు కానీ కార్పొరేటర్లు కానీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ రానున్న రోజుల్లో రాష్ట్రంలో మరింత బలంగా మా సంఖ్యను కూడా పెంచుకుంటామని చెప్పి మూడు పార్టీల తరఫున ఈ రాష్ట్రానికి అనంతపురం పట్టణానికి మరి యొక్క మంచి పాలన కూడా అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటారు ఇక్కడ రాణీనగర్ అనంతపురం ఇక్కడ నుంచి ఇక్కడ అంటే బీజేపీ అంటే ఒక కర్తవ్యంతో ఇక్కడ బీజేపీ అని ఒక కర్తవ్యంతో హిందూజం నుంచి ఒక బీజేపీ పార్టీ నుంచి మేము నరేంద్ర మోడీ గారు ఇన్స్పైర్ గా తీసుకొని ఆయన ఒక బీసీ వర్గానికి చేసిన న్యాయం బీసీ వర్గం ఎక్కడ ఉన్నందుకు ఇప్పుడు బీసీ వర్గాన్ని ఆయన ముందుకు తెస్తూ యువతకి ఎంతో ఉపాధి కలిగించాడు ఆయన ఉపాధి కలిగించడంతో దాంతో పాటు ఎంతో ఉపాధి కలిగిస్తూ ప్రజలందరకు బీజేపీ అనేది ఎక్కడా లేకున్నందుకు ఇప్పుడు బీజేపీ అనేది ప్రాంతాలందు జిల్లాల పబ్లిక్సిటీ డెవలప్మెంట్ గా ఉన్నది ఇప్పుడు ఇక్కడ ఓల్ టౌన్ రాయీనగర్లో కూడా ఓల్ టౌన్ లో కూడా బీజేపీ యువనేతగా రావాలని కోరుకుంటున్నాను నేను మిట్ట వంశీ అన్నగారు ఇక్కడ ముఖ్య అతిథిగా పిలిపించాను ఇక్కడకు లలిత అన్నను ముఖ్య అతిథిగా పిలిపించాను ఇక్కడకు సంధిరెడ్డి శ్రీనివాస రెడ్డి గాని కూడా ముఖ్య అతిథిగా పిలిపించాను ఇక్కడకు వెల్కమ్ చేశాం ఇక్కడకు వెల్కమ్ చేసిన తర్వాత అందరూ వచ్చి ఇక్కడికి సభ నిర్వహిస్తూ బహిరంగ సభ ప్రజలందరికీ ఇక్కడ ఏమి న్యాయముందో ఏముందో మేము నలభై ఐదు నెలలుగా సిపిఐ పార్టీలో ఉన్నందుకు మాకు అక్కడ ఎక్కడ ఎటువంటి గుర్తింపు లేకపోవడంతో ప్లస్ మళ్ళీ వచ్చేసి మేము ఇప్పుడు ఈ బీజే వయంలోకి మాకు ఇంట్రెస్ట్ గా రాను ఇంట్రెస్ట్ గా అంటూ ఇంట్రెస్ట్ ఉన్నది కాబట్టి దీంట్లోకి బీజేవైఎం వైలం బీజే వ రావు త్రీ హండ్రెడ్ మెంబర్స్ మినిమం మూడు వందల మందితో మినిమం చేరుతున్నాయి ఇక్కడ